హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. చూశాక మీకు ఏమనిపించింది ఏంటని కామెంట్ చేయండి. అంతేగాని 1-2 నిమిషాలు చూసేసేసి మీకు అవసరమా ఎందుకు అన్నట్టు కామెంట్ చేయొద్దు. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. నేనేమైనా తప్పు మాట్లాడితే మీరు అప్పుడు కామెంట్ చేయండి, కాదని అనట్లేదు. ఇప్పుడైతే మన వీడియో కంటిన్యూ అయిపోతుంది, చూసేసేయండి. అబ్దుల్ అని ఉన్నారు కదండి, సత్యవతి అయితే నిన్న సండే పెట్టారు కదండి ఆ అన్న బ్లాగ్. ఆ బ్లాగ్ అయితే నేను చూశాను. చూశాక కొంచెం బాధ అనిపించింది. తను అట్లా ఒక్కడే వండుకొని అన్నం కూర చేసుకొని క్యారేజ్ కట్టుకుని వెళ్ళడం, అదే భార్య ఉంటే వేరు కదండి, అన్నకి ఉండి కూడా అంత అవసరం ఏంటా అనిపించింది. అయితే అన్న నిన్న ఫోన్లో చెప్పారండి, సత్యవతి వాళ్ళ ఇంటి దగ్గర ఎవరో ఉన్నారంటండి వాళ్ళ రిలేటివ్స్, వాళ్ళు కూడా అయితే వీడియోస్ పెడతారంట. పెడితే తన పాప ఉన్నది, వాళ్ళ పాప ఉంది కదండి యాష్మిను, తనైతే తన దగ్గరికి వెళ్ళిందంటండి. ఇంకా వాళ్ళ రిలేటివ్స్ ఉన్నారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళైతే మా నాన్నకు ఫోన్ చేయమని అడిగిందంటండి తన్ని. తను నా దగ్గర నెంబర్ లేదు కదా మీ నాన్నది అని చెప్పిందంట. నాకు తెలుసు నేను చెప్తాను చేయండి ఆంటీ అని అనిందంటండి. అప్పుడు వాళ్ళ డాడీ చేసిస్తే మాట్లాడిందంట అబ్దుల్ అన్నకి. ఏంటి ఎవరా ఫోన్ అని తను ఎత్తాడంటండి. ఎత్తే యాష్మిన్ మాట్లాడిందంట. ఏంటమ్మా యాష్మిన్ అని అంటే, నాకు నీ దగ్గర రావాలనిపిస్తుంది నాన్న, స్కూల్కి వెళ్ళాలి నేను అని చెప్పిందంటండి. పాపం కదా ఎవరో దగ్గరికి వెళ్ళి ఫోన్ చేయడం. సత్యవతి నువ్వైతే ఈ విషయంలో చిన్న తప్పు అయితే నీదే. ఎందుకంటే వాళ్ళ డాడీ కదా, హక్కు ఉంటుంది వాళ్ళకి పిల్లల మీద. పిల్లల మీద మీ ఇద్దరికి హక్కు ఉంది, నీకు ఒక్కదానికే కాదు తనకు కూడా హక్కు ఉంది కదా. మీ గొడవలు ఎట్లున్నా పిల్లలతో అయినా మాట్లాడిస్తే పోయేది. పాపం చాలా రోజులు అవుతుంది కదా నువ్వు వచ్చి, పాపం వాళ్ళకి ఉంటుంది కదా వాళ్ళ నాన్న మీద. నువ్వు మాట్లాడిస్తే ఫోన్ పోయేది వాళ్ళిద్దరికీ. ఇంకా మీ డాడీతో మాట్లాడదనుకో నువ్వు అన్నావంటే తప్పు కదా, అట్లా అనకూడదు. మీదేదంటే మీరిద్దరు చూసుకోవాలి అంతవరకు. మధ్యలో పిల్లలు ఎందుకండి లాగేది, వాళ్ళ స్కూల్ కూడా పాడైపోతుంది. ఇంకా నువ్వు కూడా ఎన్ని రోజులైనా అట్లానే ఉంటావు, ఇంక వెళ్ళిపోవచ్చు కదా అన్నయ్య దగ్గరికి. బ్రాస్లైట్ ఫోన్ మాట్లాడిచ్చిందని చెప్పాను కదండి. తను కూడా అనిందంటే, ఎందుకు సత్యవతి ఇక్కడ ఉండి ఇబ్బంది పడ్డం, అబ్దులు కూడా అక్కడ ఇబ్బంది పడుతున్నాడు కదా, వెళ్ళిపోవచ్చు కదా, ఎందుకు ఇంకెన్ని రోజులని ఇక్కడ ఉంటావు నువ్వు అని చెప్పి అని అడిగిందంట. అడిగితే లేదు నేను ఆ బ్రాస్లెట్ తీసుకొచ్చి ఇచ్చాకే నేను వెళ్తాను, అప్పుడు దాకా వెళ్ళనని చెప్పిందంటండి. ఇంకేదో అయింది ఏదో అయిపోయింది కదా, ఇంకా పద్దాకా బ్రాస్లెట్స్ అంటే ఎందుకు, తను ఏమనని అంత మొండిగా ఉంటున్నప్పుడు వదిలేసేయచ్చు కదా, ఇంకా దాని గురించి తనకి ఇవ్వడం ఇష్టం లేదని చెప్తున్నప్పుడు వదిలేసే. అయితే తను కూడా కష్టపడుద్దండి సత్యవతి కూడా, తను కూడా ఏం ఖాళీగా ఉండే మనిషి అయితే ఏం కాదు. ఇద్దరు కష్టపడతారు, యూట్యూబ్లో కష్టపడతారు, బయట పని కూడా చేస్తారు. వాళ్ళిద్దరు కష్టపడే ఇప్పుడు ఈరోజు ఈ స్థాయిలో ఉన్నారు వాళ్ళు.
ఇంకా అయిందేదో అయిపోయింది. ఇద్దరు మళ్ళీ చక్కగా కలిసిపోండి ఇంత ముందులాగా. పిల్లల స్కూల్ కూడా పాడైపోతుంది కదా, బుక్స్ అవన్నీ తీసుకొచ్చారు. టీచర్లు కూడా ఫోన్లు చేస్తున్నారంట రమ్మని చెప్పి పిల్లల్ని. ఇంకా ఏదో అయిందేదో అయిపోయింది. మళ్ళీ మీ ఇద్దరు ఇంత ముందులా కలిసి చక్కగా వీడియోస్ చేయండి. మేమందరం చూస్తాం, మీ అందరు కలవాలని మేము అనుకుంటున్నాము. అయితే నిన్న ఇంకొక యూట్యూబర్ కూడా చూశానండి నేను. కొంతమంది కామెంట్స్ కూడా చూస్తున్నాను వాళ్ళు పెట్టే వీడియోస్ కింద, అబ్దులు పాపులర్ అవ్వడానికి ఇట్లా పెడుతున్నారు, కంటెంట్ లేక ఈ కంటెంట్ వాడుకొని ఇట్లా చేస్తున్నారు వీడియోస్ అని అంటున్నారు వాళ్ళని. అంత అవసరం అయితే లేదండి నాకు తెలిసినంత వరకు వాళ్ళకి. వాళ్ళు ఆల్రెడీ పాపులర్లో ఉన్న వాళ్ళే కదా, ఛానలే కదా వాళ్ళది. ఇప్పుడు కొత్తగా పెట్టాల్సి కంటెంట్ కోసం చేయాల్సినంత అవసరం లేదు. వాళ్ళు ఏ వీడియో పెట్టినా కూడా జనం బాగానే చూస్తారండి అందరూ. కంటెంట్ కోసం ఒక భార్యాభర్త విడిపోతున్నట్లు పెట్టాల్సినంత అవసరం వాళ్ళకి ఏంటండి? అలాంటివి అయితే చేయరు. వాళ్ళ వీడియోస్ ఎట్లా పెట్టినా కూడా అందరు చూస్తారు మంచిగానే. బాగుంటే కూడా వాళ్ళ వీడియోస్ న్యాచురల్గా ఉంటే బాగుంటే చూడాలనిపిస్తుంది వాళ్ళ వీడియోస్. కంటెంట్ కోసం విడిపోయినట్టు పెట్టాల్సిన అంత అవసరం అయితే వాళ్ళకి ఏం లేదులేండి. సత్యవతి గారు మీరు కూడా ఇంకా ఏదో అయిపోయింది అయితే అయిపోయింది, ఇంకిద్దరు కలిసి ఉండండి ఇంత ముందులాగా మంచిగా చక్కగా. పిల్లల కోసమైనా ఆలోచించాలి మీరు. ఇంక వదిలేసేయండి, అయింది ఏదో అయిపోయింది గొడవ. చక్కగా మీ ఇంటికి వెళ్ళిపోండి. మళ్ళీ ఇంత ముందులా చక్కగా పని చేసుకుంటూ వీడియోస్ పెట్టండి మాకు, మేము కూడా చూస్తాం మిమ్మల్ని. తను కూడా ఒక్కడే కదా పాపం, ఇన్ని రోజుల నుంచి పిల్లలు దూరంగా ఉన్నావు, నువ్వు దూరంగా ఉన్నావు. ఆ వంట చేసుకొని పాపం పనికి వెళ్ళడం అంటే ఇబ్బంది కదా మగ మనుషులకి. ఇంకేదో అయింది అది అయిపోయిందిలేండి. ఇంకిద్దరు మళ్ళీ కలిసిపోండి చక్కగా ఇంత ముందులాగా. మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా వాళ్ళందరినీ కలపడానికి ట్రై చేయండి, మాట్లాడండి వెళ్ళి. ఏదో ఇంకా వాళ్ళ అక్క వాళ్ళందరూ ఉన్నారు కదండి, వాళ్ళు కూడా చెప్తున్నారని అంటున్నారు. చెప్పినా కూడా లేదు నేను వెళ్ళనని అంటుందంట. కొంచెం విను, అందరూ ఎందుకు చెప్తున్నారో ఏంటన్నది. మీ ఇద్దరు కలవాలి, మంచిగా ఉండాలనే కదా అందరు చెప్పేది. ఒకసారి విను. తనే ఎప్పుడు తనే వస్తున్నాడని చెప్తున్నాడు. ఈ ఒక్కసారి కొంచెం నువ్వు కూడా తగ్గెళ్ళు, తప్పులేదు తగ్గినంత మాత్రాన. దగ్గరికి వెళ్ళినంత మాత్రాన నీదేదో తప్పు ఉండి వెళ్ళావని అసలు ఎవరు ఏమనుకోరు. ఇద్దరు కలిసిపోండి చక్కగా వెళ్ళు మళ్ళీ నీ ఇంటికి నువ్వు. ఎప్పటికైనా నీ సంసారం నీదే కానీ అవతల వాళ్ళ ఇంట్లో ఎన్ని రోజులు ఉంటావు చెప్పు. ఈ ఒక్కసారికి నువ్వు వెళ్ళిపో, తన అన్న కూడా అర్థం చేసుకుంటాడు, నా భార్య వచ్చింది నా మాటకి విలువిచ్చి అని చెప్పి. ఎట్లాగొట్లా కలుస్తారులే మళ్ళీ మీరందరూ. ఏ యూట్యూబ్ ఛానల్ వలన వాళ్ళ గురించి వీడియో పెట్టేది వాళ్ళందరూ కలవాలని అని చెప్పి వాళ్ళని ఏదో విడగొట్టాలని చెప్పి అయితే కాదండి. ఎవరైనా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియో చూడండి, ఏం మాట్లాడుతున్నారు ఏంటన్నది. చూడకుండా కొంచెం చూసేసేసి వెళ్ళి వాళ్ళ ఛానల్లోకి వెళ్ళి కామెంట్స్ పెట్టాడు, మీకు అవసరమా, వాళ్ళు విడదీయాలని చూస్తున్నారా మీరు అని కొంతమంది చక్కగా కలపండి అని కొంతమంది పెడుతున్నారు. అసలు చూడండి వీడియో మొత్తం చూస్తేనే కదా మీకు అర్థమవుతుంది అసలు వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, ఏం పెడుతున్నారు ఏంటనేది. చూడకుండా ఏం లేకుండా మీ ఇష్టం వచ్చినట్టు కామెంట్ బాక్స్ ఉంది కదా అని చెప్పి ఓ కామెంట్స్ పెట్టేయడం కాదు. వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే చిన్న లైక్ అయితే కొట్టేసేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని ఫస్ట్ టైం లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోని షేర్ చేయండి, ఇంకొంతమందికి రీచ్ అయ్యింది వీడియో.